ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈయనపై వైసీపీ తరపున సీనియర్ నాయకురాలు కాకినాడ ఎంపీ వంగ గీత ఢీకొట్టనున్నారు. వీరిద్దరి విషయం రాజకీయంగా చర్చకు వస్తుంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అనేది ఒక చర్చ అయితే, ఎవరెవరు ఆస్తులు ఎంత అనేది కీలకంగా మారింది. ఇటీవల పవన్ మాట్లాడుతూ తనను ఓడించడానికి ఒక్క ఓటుకు లక్ష ఇచ్చినా ఆశ్చర్యపోలేదన్నారు. దీంతో గీత దగ్గర అంత సొమ్ముందా అని టీడీపీ నాయకులు ఆరా తీస్తున్నారు. ఇదే సమయంలో వైసీపీ నాయకులు కూడా పవన్ దగ్గర ఉన్న ఆస్తులపై లెక్కలు తీశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీరి ఆస్తుల వివరాలు ఆసక్తిగా మారాయి. పవన్ కళ్యాణ్ మొత్తం ఆస్తుల విలువ యాభై ఏడు కోట్ల పైలెక్కే. అప్పులు కూడా బాగానే ఉన్నాయి. ఇవి ముప్పై నాలుగు కోట్ల వరకు ఉన్నాయని లెక్కలు తేలింది. వివిధ బ్యాంకుల్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు, బాండ్లు ఆరు కోట్ల వరకు ఉన్నాయంట. మరో మూడు కోట్లు సేవింగ్స్లో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ వద్ద Mercedes Benz three fifty, Toyota Skoda Rapid, Mahindra Scorpio, Volvo, Harley Davidson bike ఉన్నాయి. వీటి విలువ దాదాపు రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల వరకు ఉంది. మొత్తం చరాస్తుల విలువ పదిహేను కోట్లకు పైగానే ఉంది. హైదరాబాద్ శివారులో పద్దెనిమిది ఎకరాల వ్యవసాయ భూమితో పాటు హైదరాబాద్లో నాలుగు ఇళ్లు, మంగళగిరిలో రెండు ఇళ్లు ఉన్నాయి. వీటి విలువ ముప్పై నాలుగు కోట్లు ఉన్నాయి. అలాగే రష్యాలోనూ ఆయన ఓ అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఉంది. వీటి మొత్తం విలువ ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్లగా అఫిడవిట్ చూపించారు. ఈ చిరాస్తుల విలువ నలభై రెండు కోట్ల వరకు చూపారు. వివిధ బ్యాంకుల నుంచి ఆయన పేరిట ఉన్న అప్పులు ముప్పై నాలుగు కోట్ల వరకు ఉన్నాయి. ఇక గీత ఆస్తులు కూడా తక్కువేమి కాదు. వైసీపీ తరపున బరిలో నిలిచిన ఎంపీ వంగ గీత ఆస్తులు కూడా కోట్లల్లోనే ఉన్నాయి. ఆమెకు నికరంగా ఉన్న ఆస్తి ఇరవై కోట్లని ప్రచారం జరుగుతుంది. ఇవి కాకుండా వివిధ బ్యాంకుల్లో డిపాజిట్లు, బంగారం, వాహనాలు అన్ని కలిపి ఒకటి పాయింట్ ఇరవై కోట్లుగా ఉన్నాయి. వివిధ చోట్ల ఇరవై ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, ఏడు ప్లాట్లు, పది ఇళ్లు, కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి. వీటి విలువ దాదాపు ఇరవై కోట్ల వరకు ఉంది. వివిధ బ్యాంకుల నుంచి తీసుకున్న అప్పు మూడు పాయింట్ యాభై కోట్ల వరకు ఉంది. మొత్తంగా నాయకుల పోటీపైనే కాదు, వారి ఆస్తులపై కూడా ఆసక్తి నెలకోవడం గమనార్హం.